Kannappa చిత్రం మరో వివాదంలో చిక్కుకుంది. కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ని అడ్డుకుంటామంటూ బ్రాహ్మణ సంఘాలు ఇప్పుడు ఆ చిత్ర యూనిట్కి వార్నింగ్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసలు బ్రాహ్మణ సంఘాలు కన్నప్ప చిత్రం మీద ఎందుకు వారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎందుకు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
కన్నప్ప సినిమా మొదటి నుంచి కూడా ఎన్నో వివాదాల్లో చిక్కుంటూ ఉంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ని అడ్డుకొని తీరుతామంటూ కూడా బ్రాహ్మణ సంఘాలు ఈరోజు ఆ చిత్ర యూనిట్కి వార్నింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏంటి బ్రాహ్మణ సంఘాలు ఎందుకు కన్నప్ప చిత్ర యూనిట్కి ఈ వార్నింగ్ ఇస్తున్నాయి, ఏం జరుగుతుంది?
మీరు చెప్పినట్టుగా అసలు కన్నప్ప ఏ సినిమా ఏ ముహూర్తాన్ని మొదలైందో కానీ ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటుంది. మరి ఎందుకని మనకు తెలీదు. ఆ ముహూర్తమా లేకపోతే ఏమనాలి వాళ్ళ అదృష్టమా ఎవరిది విష్ణుది మనకు తెలియదు. అయితే మోహన్ బాబు గారికి మొదటి నుంచి కూడా బ్రాహ్మిన్స్ అంటే అంత అంటే గౌరవం లేదు. మీరు గమనిస్తే కనుకైతే చాలాసార్లు చాలా సందర్భాల్లో వారి సినిమాల్లో కూడా బ్రాహ్మణ్ని కించపరచడం జరిగింది, మీకు గుర్తుండి ఉంటే. అయితే ఇప్పుడు మళ్ళా ఇంకో వివాదానికి కన్నప్ప సినిమా తెరదీసింది. ఇప్పుడు అసలు కన్నప్ప సినిమా మనకి తెలిసి భక్త కన్నప్ప మనం చూసాం కాబట్టి అందులో అసలు ఏమీ మీకు జోక్స్ కానీ అట్లాంటివి ఏమి ఉండవు. అంటే హాస్యం పండించడాలు అవంతా కూడా కొంచెం సీరియస్గాను ఉంటుంది. అంటే ఒక అమాయకత్వం కన్నప్పలో, అతనికి ఒక భార్య, తర్వాత ఒక పూజారి, ఆ తర్వాత పూజారి చేసే ఆగడాలు, ఈ సినిమా అంతా ఇట్లాగే నడుస్తుంది. తర్వాత శివుడు శివుడు లాస్ట్ ప్రత్యక్షం అవడం. యాక్చువల్గా శివుడు కన్నప్ప కనిపిస్తాడు కానీ ఆ పూజారికి కనిపించాడు కదా, ఆ కథ అది మనకు తెలిసి. అయితే ఇప్పుడు ఇక్కడ పిలక గిలక అంటే వీరి క్యారెక్టర్స్, రెండు క్యారెక్టర్స్కి పిలక గిలక అని వీళ్ళు పేరు పెట్టారా. పిలక గిలక అనే క్యారెక్టర్స్ లేవని మీరు అనౌన్స్ చేయాలి అని ఇవాళ గుంటూరు నుంచి అంటే ఆ బ్రాహ్మణ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అనౌన్స్ చేశారు.
అంటే కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈరోజు గుంటూరులో జరగబోతుంది.
అందుకే అది జరగబోతోంది కాబట్టి ఇవాళ వాళ్ళు అనౌన్స్మెంట్ ఇవ్వాలి. ఆ క్యారెక్టర్స్ ఉన్నాయని తెలిస్తే మాత్రం మీ సినిమాని మేము రిలీజ్ చేయకుండా అడ్డుకుంటాం అంటున్నారు. అంటే ఇప్పుడు పిలక అనేది ఒక సింబాలిక్గా ఆ కులానికి ఉండేది. ఇప్పుడు ఒక్కొక్క కులానికి ఒక్కొక్కటి ఉంటుందండి. మీకు గమనిస్తే కనుకైతే కొంతమంది చెవికి రింగ్ వేసుకుంటారు. అది అంటే కమ్మ వాళ్ళనే కాదు, వేరే కులాల వాళ్ళు కూడా వేసుకుంటారు. అంటే వాళ్ళ సూచన అది. అదేవిధంగా వీళ్ళకి పిలక ఉంటుంది. అది రకరకాలుగా వాళ్ళ జుట్టు పెట్టుకోవడం, పిలక పెట్టుకోవటం అనేది అది ఆచారంగా వస్తుంది వాళ్ళకి. దాన్ని ఎప్పుడు చాలాసార్లు చాలా సినిమాల్లో దాన్ని కించపరచడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా సారీ వ్యక్తిగతంగా కూడా చాలామంది కించపరుస్తారు. నేను అనేది ఏంటంటే పర్టికులర్గా ఒక కులాన్ని ఎందుకు టార్గెట్ చేస్తారు, అది తప్పు కదా. ఇప్పుడు ఎవరి ఆచారాలు వాళ్ళవి. ఇప్పుడు ఏమంటే బ్రాహ్మిన్స్కి కొన్ని ఆచారాలు ఉంటాయి, కరెక్టే, అది తప్ప ఒప్ప ఇప్పుడు నేను డిస్కస్ చేయట్లే. కానీ ప్రతి కులంలోనూ కొన్ని పద్ధతులు ఉంటాయి.
మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంట్లో జరిగే శుభకార్యాలకు కొన్ని పద్ధతులు ఉంటాయి, చావుకి కొన్ని పద్ధతులు ఉంటాయి. అది కులాలకు సంబంధించి కులానికి తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు.
ఓకే.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అందుకని బ్రాహ్మిన్స్ ఒక్కళ్ళకే పద్ధతులు ఉన్నాయంటే కుదరదు. ప్రతి కులంలోనూ ఉంటాయి. వాళ్ళు చాలా నిష్టగా చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటిస్తారు, అదేం తప్పు లేదు. అలాంటప్పుడు పర్టికులర్గా బ్రాహ్మిన్స్ని ఎందుకు కించపరచాలి? వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఆహార్యం కావచ్చు, లేకపోతే వాళ్ళు పెట్టుకునే జుట్టు పెట్టుకునే విధానం కావచ్చు, వాళ్ళ మాట కావచ్చు, ఎక్కువ మీకు హాస్య పాత్రలకి దాన్నే పెడతారు. అసలు అదేంటది, అదే సినిమా అండి, జూనియర్ ఎన్టీఆర్ది, ఈ రెండు క్యారెక్టర్స్ చేస్తాడు అదుర్స్ అదుర్స్లో మరి వైష్ణవుడి కింద వేస్తాడు.
అదుర్స్.
ఆ భాష అదంతా కూడా బ్రాహ్మణ్ భాష పెట్టారు అందులో. ఓకే, హీరోకి పెట్టారు కాబట్టి ఎవడు మాట్లాడలేదా, అది హిట్ అయింది కాబట్టి మాట్లాడలేదా మనకు తెలియదు. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే నేను, మీరు కించపరచకండి, ప్లస్ హాస్యం కోసం బ్రాహ్మణ పాత్రలు పెట్టకండి, లేకపోతే వాళ్ళ కట్టుబొట్టును మీరు అక్కడ ఉపయోగించుకోకండి. ఖచ్చితంగా ఆ క్యారెక్టర్స్ లేవు అని వాళ్ళు మీరు చెప్పండి, లేదు ఉంటే కనుకైతే వాటిని కట్ చేయమని వాళ్ళు అడుగుతున్నారు, మనం కూడా అడుగుతున్నాం, అందులో ఏమి డౌట్ అక్కర్లా. ఇప్పుడు మీకు మాయాబజార్ సినిమా తీసుకుంటే శాస్త్రి శర్మ కౌరవుల వైపు నుంచి వస్తారు వాళ్ళు, అది చాలా బాగుంటుంది, ఆ క్యారెక్టర్స్ బాగుంటాయి, అక్కడ తల్పం గిల్పం అవన్నీ చాలా చాలా బాగుంటాయి. అవి మాకు గిల్పం కావాలంటారు వాళ్ళంటే ఆడపెళ్లి వారిని వాళ్ళు ఇబ్బంది పెట్టే సన్నివేశాలు అవి, మా అంటే కోరికలు అనమాట. మాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతూ ఉంటే ఆఖరికి గిల్పం అంటే గిల్పం వస్తుంది, వాళ్ళని కొడుతుంది. ఆ సన్నివేశాలు ఇప్పటికి కూడా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అలాగా పర్వాలేదు, ఆ క్యారెక్టర్స్ ఓకే. కానీ వ్యక్తిగతంగా కించపరుస్తూ లేకపోతే వాళ్ళ పిలకను కించపరుస్తూ అలాంటివి చేస్తే మాత్రం ఎవడు హర్షించరు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా విష్ణు గారు చెప్పాలండి, అలాంటి క్యారెక్టర్స్ ఉన్నాయా లేదా సినిమాలో, బ్రాహ్మిన్స్ కించపరిచారా లేదా చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన సినిమా నిజంగా రిలీజ్ అయ్యి మంచిగా టాక్ తెచ్చుకుని హిట్ అవ్వాలంటే ఆయన ఎవరి మనోభావాలు దెబ్బతీయకూడదు.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమలోని విడుదలవుతున్నటువంటి కొన్ని చిత్రాల్లో ఒక సామాజిక వర్గాన్ని, కొన్ని సామాజిక వర్గాల్ని టార్గెట్గా చేసుకొని కొన్ని డైలాగ్స్ ఉన్నట్లుగా, కొన్ని పేర్లు పెడుతున్నట్టుగా రకరకాల వివాదాలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కూడా ఈ కన్నప్ప చిత్రంలో ఒక సామాజిక వర్గం వారినే టార్గెట్గా చేసుకొని కొన్ని పాత్రలు ఉన్నాయని, అవి అభ్యంతరకరంగా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కోర్టు మెట్లు ఎక్కడం ఖాయం అంటూ కూడా బ్రాహ్మణ సంఘాలు ఇప్పుడు కన్నప్ప చిత్ర యూనిట్ని వారు బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, వార్నింగ్ కూడా ఇస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఏమండి, కులాలు లేకుండా అక్కడే పోతాయండి. కులాలు ఉన్నాయిగా, ఇప్పుడు కులగణన చేపట్టారుగా, చేపట్టబోతున్నారుగా మళ్ళీ. సో కులం గురించి ఏమి అబ్జెక్షన్ ఎందుకు ఉంటుంది మీకు? ఇప్పుడు కులం ఎందుకు అడుగుతారు అని అడుగుతున్నారు. ఇదివరకు అంటే కులాల గురించి ఎవడు పట్టించుకోవాలా, కానీ ఇప్పుడు మీరు అప్లికేషన్ తీస్తే ముందు మీ కులం ఏంటి, నీ మతం ఏంటి అని అడుగుతున్నారా లేదా? ఆ కాలమ్స్ అక్కడ తీసేయమనండి ఫస్ట్. అది కుదిరే పనా?
అది కుదిరే పని కాదు కదా. సో కులాలు గురించి మాట్లాడద్దు అంటే ఖచ్చితంగా మాట్లాడతారు,
అంటే డైరెక్టర్లు కూడా చిత్ర
పెట్టుకోనివ్వండి. మీరు అనేది చౌదరి గారు అబ్బాయి నాయుడు గారు అమ్మాయి ఏదో కొత్త సినిమా వస్తుంది, అవునా కాదా? ఏం తప్పే ఉందండి. ఇప్పుడు మీరు అడుగుతున్నది అదే కదా. ఇప్పుడు ఇప్పుడు లవ్ జిహాదులు ఉన్నాయి, లేదంటే మీరు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ప్రోత్సహించమంటున్నారు. కొన్ని రాష్ట్రాలు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే మేము మీకు ఇన్సెంటివ్స్ లాగా ఇస్తామని అంటున్నారు. సో చేసుకో, పెడితే తప్పేంటండి? ఇప్పుడు కమ్మ వాళ్ళు లేరా? చౌదరీస్ ఉన్నట్టే నాయుడుస్ ఉన్నారు కదా, కాపునాయుడు ఉన్నారు కదా. సో ఆ అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటారని టైటిల్ పెట్టారు, నాకేం తప్పు కనిపించలే అందులో. దీనివల్ల ఏమన్నా కులాలు కొత్తగా ఎందుకు తెర మీద తెస్తున్నారు? అసలు కులాలు ఎవడు మాట్లాడకుండా ఉన్నాడా? ఇప్పుడు కులాలు లేకుండా ఏమంటే క్రిస్టియన్స్నే తీసుకోండి, క్రిస్టియన్స్లో చర్చిల్లో కులాల వారీగా ఉన్నాయా లేదా? ఉన్నాయి కదా.
మరి అది కరెక్ట్ అయినప్పుడు దీంట్లో ఈ పాత్ర ఉంటే కరెక్ట్ కాదనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే పిలక, ఇప్పుడు వాళ్ళ అబ్జెక్షను పిలక గిలక అంతవరకే. ఆ పేర్లు మీరు శాస్త్రి శర్మ అని పెట్టుకోండి, ఎవరికి బాధ లేదు. మీకు అర్థమైందా? అక్కడ మీరు పర్టికులర్గా దాన్ని కించపరుస్తూ మాట్లాడారు కాబట్టి పిలక అనేది వాళ్ళకి అది ఒక గౌరవప్రదమైన విషయం. అర్థమైందా? ఒక పూజ చేసేవాళ్ళు లేకపోతే ఒక ఘనాపాఠీలు అట్లాంటి వాళ్ళు పెట్టుకుంటారు దాన్ని. అంటే బ్రాహ్మణులకి చిహ్నం అది, మగవాళ్ళకి ఒక జంధ్యం ఎలాగో పిలకలాగా.
ఓకే.
సో దాన్ని కించపరచద్దని తప్ప బ్రాహ్మణ క్యారెక్టర్స్ పెట్టద్దని ఆవిడ చెప్పట్లా. కానీ కించపరిచే విధంగా ఆ క్యారెక్టర్స్ పెట్టకండి అనేది వీళ్ళ అబ్జెక్షన్ అంతే. కాబట్టి క్యా ఇది కులాలు పెట్టద్దు, మతాలు రావద్దు అంటే రాకుండా బొంబాయి సినిమా ఉంది. బొంబాయి సినిమా ఏంటండి? హిందూ ముస్లిమ్సే కదా. ఒక ముస్లిం అమ్మాయి బ్రాహ్మణ ఎవరో మనకు తెలియదు ఆ క్యారెక్టర్. సో ఇవి లేకుండా ఎక్కడున్నాయండి? ఆకలి రాజ్యం తీసుకోండి, కులం లేకుండా ఉందా? కులాలు ఉంటాయి, కులాల మీదే సినిమాలు వస్తాయి, మతాల మీదే సినిమాలు వస్తాయి, హిట్ అవుతాయి. కాబట్టి మాట్లాడద్దు అంటూ మీరు చూపించేది అదే.
ఇప్పుడు కన్నప్ప సినిమా చూసుకున్నట్లయితే వరుస వివాదాలు చిక్కుంటూ ఉంది. హార్డ్ డిస్క్ మిస్ అయింది అని ఈ మధ్య కాలంలో ఒక వివాదం, ఇప్పుడు చూసుకున్నట్లయితే బ్రాహ్మణ సంఘాలతో ఇంకో వివాదం. అసలు ఏంటి సినిమా ఇచ్చిన తేదీకి అసలు విడుదలయ్యేటువంటి అవకాశం కనపడుతోందా? ఆ సినిమా పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు ఫైనల్గా?
మీరు అన్నట్టుగా ఈ మధ్యన చాలా సినిమాలు, అంటే పెద్ద సినిమాలు అనుకున్నవో లేకపోతే బాగా భారీ బడ్జెట్ సినిమాలు అనుకున్నవో కాంట్రవర్సీలో ఉంటున్నాయి. అంటే వీళ్ళు కావాలని కాంట్రవర్సీ చేసుకుంటున్నారా లేకపోతే అది అనుకోకుండా వస్తుందా, ఇది కూడా ఆలోచించాలి. ఇప్పుడు కమల్ హాసన్ థగ్ లైఫ్ తీసుకోండి, థగ్ లైఫ్ కాంట్రవర్సీ అయింది, ఆయన క్షమాపణ చెప్పనన్నారు. అదేదో నాకు చాలా బెనిఫిట్ అవుతుందని ఆయన అనుకున్నారు. దానికి తగ్గట్టు తమిళ వాళ్ళు కూడా మేము రెండుసార్లు చూస్తామండి, మీకు కర్ణాటకలో వచ్చిన నష్టాన్ని ఇక్కడ పూడుస్తామన్నారు. అసలు ముందు నష్టం సంగతి దేవుడికి అసలే రాకుండా పోయిందిగా. థగ్ లైఫ్ పెద్ద హిట్ టాక్ తెచ్చుకోలేదుగా. రెండుసార్లు చూడడం దేవుడికి, ఒకసారి చూడటానికే ప్రజలు వస్తున్నారా? అంటే నేను అనేది మనం నేల విడిచి సాము చేయటం ఎందుకు?
ఓకే.
సినిమా తీశారు, సినిమా ప్రజలకు నచ్చితే చూస్తారు. దాని గురించి మనం కమెంట్స్ చేయడం, అయితే వేరే వాళ్ళకి కించపరచడం, లేదు ఇదేదో ఇలా చేస్తే మనకి ఇది పెద్ద పబ్లిసిటీ అయిపోతుంది, ఈ సినిమా బాగా హిట్ అవుతుందని అనుకోవటం కూడా పొరపాటండి.
ఓకే.
ప్రజలు కంటెంట్ బాగుంటే చూస్తారు. వాళ్ళకి చిన్న సినిమాల పెద్ద సినిమాలా అని ఉండదు, వాళ్ళకి సినిమా నచ్చాలంతే. కాబట్టి ఈ పనికి మాలిన పబ్లిసిటీలు మానేయమని చెప్తున్నాం మనం. తర్వాత ఏ కులాన్ని మీరు కించపరచకండి, అంతే మనం చెప్తాం.
ఓకే అండి, thank you so much.